నంద్యాలలో వైటుకే ఫ్యాషన్స్ యాక్సెసరీస్ షాప్ను ప్రారంభించిన ఎన్ఎండి ఫిరజ్. నంద్యాల పట్టణంలోని సిఎస్ఐ పెద్ద చర్చి సమీపంలో వైటుకే ఫ్యాషన్స్ అండ్ యాక్సెసరీస్ షాప్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తన చేతులా మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ వైటుకే ఫ్యాషన్స్ నిర్వాహకులు కళ్యాణ్, విష్ణు, నరహరిని అభినందిస్తూ వ్యాపార రంగంలో దినదినాభివృద్ధి సాధిస్తూ వ్యాపారంలో నీలాదొక్కుకుని మరో 10 మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వం యువకుల్లో స్వయం ఉపాధిని పెంపొదిస్తూ సబ్సిడీ రుణాలను త్వరలో అందజేస్తుందని వాటిని సద్వినియోగం చేసుకుని యువత వ్యాపార రంగంలో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ కౌన్సిలర్ కృపాకర్, జోసెఫ్, మల్లెల భాస్కర్, జార్జ్, శరత్, దేవనగర్ ఖాజా తదితరులు పాల్గొన్నారు.
First of all, Y2K fashion store పెట్టినందుకు నరహరికి ఇంకా కళ్యాణ్కి ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కాలం పిల్లలంతా ఏమంటే ఏదో ఒక ప్యాషన్ చేయాలా, మనం ఏదో ఒకటి హార్డ్ వర్క్ చేయాలని, ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు సెల్ఫ్ ఏదన్నా చేసుకోవాలని చేస్తూ అట్లనే ఒక వైటుకే ఫ్యాషన్స్ అని ఓపెన్ చేశారు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ దొరుకుతుంది. అంతా యూత్లకి అందరు ఇక్కడ మెయిన్ వచ్చేసి మంచిగా ఇక్కడ కొత్త ట్రాక్స్ కానీ, వాచెస్ కానీ, టీ షర్ట్స్ కానీ, జిమ్కి పోయే ట్రాక్స్, టీ షర్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి. గాగుల్స్ కూడా దొరుకుతున్నాయి. దానికోసం మీరందరూ ఖచ్చితంగా ఇక్కడ వచ్చి షాపింగ్ చేసి అట్లనే మన కళ్యాణ్కి ఇట్లాంటిది ఇంకా 2-3 బ్రాంచెస్ నంద్యాలలో పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు. Thank you, all the best.
మన వైటుకే ఫ్యాషన్ నందు all branded footwear, men's wear, all accessories and goggles, sprays, watches కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నీ ఇంపోర్ట్ చేస్తున్నాం మొత్తం. అన్న ఫిరోజ్ అన్న గారు వచ్చినందుకు అన్నకు చాలా thank you.